నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి వచ్చిన తర్వాత మరోవైపు ఎన్డీఏ కూటమిపై ప్రధానంగా ఇవాళ పోరు బాటను ఎంచుకున్నారు. ఆయన ఇప్పటికే బాదుడే బాదుడు అంటూ కూడా అనేక సందర్భాల్లో మాట్లాడి ఎన్డీఏ పైన తీవ్రస్థాయిలో విమర్శలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి వచ్చిన తర్వాత అసెంబ్లీకి వెళ్లే వ్యూహం కానీ, లేదంటే ఇవాళ తాజాగా ఫీజు రియంబర్స్మెంట్ అంశంలో ఫిబ్రవరి 5వ తారీఖున ఫీజు పోరు పేరుతో పెద్ద ఎత్తున ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకత్వాన్ని అంతా ఒకటిగా చేసి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పోరాటానికి శ్రీకారం చుడుతోంది. సో ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ కొత్త వ్యూహం ఏంటి, ఈ పోరాట బాటను ఎంచుకోవడానికి గల కారణాలు ఏంటి, ఒకవేళ పోరాటం చేస్తే ఎంతవరకు సక్సెస్ అవుతుంది మాట్లాడదాం. మనతో పాటు కొత్త రవీంద్రబాబు గారు రాజకీయ విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే రాజేష్.
సార్, జగన్మోహన్ రెడ్డి 11 స్థానాలు వచ్చేసింది, ఇక వైసీపీ ఆల్మోస్ట్ ఆల్ ఉండదనుకునే ఒక చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఆయనకి మరోవైపు ఆయన ఎంపీలు రాజీనామాల ఎపిసోడ్ తోటి ఎదురు దెబ్బ చెప్పాలి. సో ఇప్పుడు లండన్ నుంచి వచ్చిన తర్వాత ఇప్పటికే అసెంబ్లీకి ఎందుకు వెళ్ళాలన్న వ్యూహం గురించి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు తాజాగా ఫీజు సంబంధించినటువంటి వ్యవహారంలో పోరాటం చేయాలి, ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలి, ఇది ఎంతవరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో రాజకీయ మార్పులు చకచక జరుగుతున్న సందర్భం, వైఎస్ఆర్ Congress పార్టీ గడ్డు పరిస్థితి ఎదుర్కొంటున్న సందర్భం. ఎందుకంటే పార్టీకి సంబంధించిన ఏటూగా ఉన్నటువంటి నాయకులతో పాటుగా మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, కింద స్థాయి గ్రౌండ్ లెవెల్లో ఉన్న లీడర్స్ అందరూ కూడా వేరే పార్టీల వైపు చూస్తూ ఏ పార్టీ గేట్ ఓపెన్ చేస్తే ఆ పార్టీలోకి జంప్ చేసి వెళ్ళిపోతున్న సందర్భం. రెండో సందర్భం ఇంకోటి ఉంది. పార్టీ శ్రేణులు గతంలో పనిచేసిన సోకాల్డ్ లీడర్స్గా చెప్పబడుతున్న వాళ్ళ మీద అవినీతి ఆరోపణలతో రోజుకొక కేసు వస్తూ ఉంది. ఆ కేసు ప్రభావంతో జైలు బాట లేదా విదేశాల బాట పడుతున్న సందర్భం. వీటన్ని పర్యవసానాల వల్ల పార్టీ మునిగిపోతున్న సందర్భం రియాలిటీ ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తూ ఉన్నాం. ఇక జగన్ గారు లండన్ బాట నుంచి బెంగళూరు బాట, తర్వాత తాడేపల్లి ప్యాలెస్ బాట, తర్వాత ఫీజు పోరు బాట, ఆ తర్వాత ఇంటి బాట,
ఇది ఫిక్సా?
ఇది ఫిక్స్. ఈ మాట ఎందుకు అంటున్నానంటే వీళ్ళు లేవనెత్తిన అంశాలు మనం ఒక్కసారి నిష్పక్షపాతంగా అందరికీ తెలిసే విధంగా విశ్లేషణ చేసినప్పుడు చూసేవాళ్ళు, చూసిన వాళ్ళు నిర్ధారించుకుంటారు ఆయన ఏ బాట పడతాడు అనేది. మనం ఎందుకు అంటున్నామంటే వీళ్ళు ప్రధానంగా లేవనెత్తిన అంశం ఏంటంటే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఎన్డీఏ గవర్నమెంట్ పే చేయట్లేదు, స్టూడెంట్స్ సఫర్ అవుతున్నారు.
ఎస్,
ఇది ప్రధానంగా ఫోకస్ చేస్తున్న అంశం.
అంశం.
దాని మీద వాళ్ళు ఈ యాజిటేషన్ ఉద్యమానికి ఒక పిలుపునిచ్చారు. నిన్న మొన్న అందరు నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉందనేది మనం పరిశీలించినప్పుడు జగన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఏదైతే వదిలేసి వెళ్ళిపోయారో, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన 7 నెలల కాలంలో 8,000 కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ చేసి పేమెంట్ చేశారు. ఇది ఫ్యాక్ట్. ఇంకా ఎందుకు ఈ లొల్లి అంటే మిగిలిన 1749 కోట్లు మాత్రమే ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ చేస్తే ఫీజు రీయింబర్స్మెంట్ మొత్తం రిలీజ్ అవుతుంది. ఇంత తక్కువ టైంలో జగన్ రెడ్డి గారు పరిపాలించిన విధ్వంసకాండ సరిచేసుకుంటూ, ఆర్థిక వ్యవస్థని సరిచేసుకుంటూ, వాళ్ళు చేసిన ఆర్థిక నేరాలు, భూ కబ్జాలను వెలుగులోకి తీస్తూ, స్కీములు ఇంప్లిమెంట్ చేస్తూ ప్రజాదరణ పొందుతున్న ఎన్డీఏ గవర్నమెంట్ మీద జగన్ గారు ఏం చేయాలో అర్థం కాక శ్రేణుల్ని ఉత్సాహపరిచే భాగంలో ఈ విధమైన పోరుబాటాన్ని పేరు పెట్టి ముందుకెళ్తా ఉన్నారు. సో వీళ్ళు అనే అంశంలో ఫీజు రీయింబర్స్మెంట్ రియాలిటీ ఇది. ఇంకొక విషయం వీళ్ళు ప్రస్తావిస్తుంది ఏంటంటే, ఎన్డీఏ గవర్నమెంట్ టైంలో విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో చిన్న భిన్నం అయిపోయింది, నాశనం చేశారు, స్పాయిల్ చేశారు అని వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి జగన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో విద్యా వ్యవస్థని పూర్తిగా అతలాకుతలం చేసిన సందర్భం మనం చూసాం. అది ఎలా అంటే, స్కూల్ బిల్డింగ్స్కి, గవర్నమెంట్ బిల్డింగ్స్కి వైఎస్ఆర్ Congress పార్టీ రంగులేసి 3,000 కోట్లు ఖర్చు పెట్టారు. కోర్టు మొట్టికాయలు వేసినప్పుడు మళ్ళీ రంగులు మార్చడానికి 2,000 కోట్లు ఖర్చు పెట్టారు. దాన్ని ఏ విధంగా చూడాలా? నేను ఓన్లీ స్కూల్ వ్యవస్థ గురించే మాట్లాడుతున్నా, సబ్జెక్టే మాట్లాడుతున్నా, కంటెంటే మాట్లాడతా, విత్ డేటా మాట్లాడతా. రెండో విషయం మనం ప్రస్తావిద్దాం. విద్యా వ్యవస్థ నాశనం అయింది అంటున్నారు కదా, జగన్ రెడ్డి గారు పరిపాలించిన టైంలో అమ్మ ఒడి అని, 8వ తరగతి విద్యార్థులకి ట్యాబ్స్ ఇవ్వటం అని కానీ, బైజూస్ అని కానీ, లేదా ఇంగ్లీష్ మీడియం అని కానీ, నాడు నేడు అని కానీ, ఇన్ని రకాల కార్యక్రమాలు తీసుకొని విద్యా వ్యవస్థని, స్కూల్స్ని బాగు చేశామని వాళ్ళు చెప్తున్నారు. అది నిజమా కాదో ఈ మధ్య కాలంలో ఒక 1 వీక్లో 4 రోజుల క్రితం ఒక స్టడీ రిపోర్ట్ ఒకటి రిలీజ్ అయింది. ఆ రిపోర్ట్ ఏంటంటే annual status on educational report. ఇది ఒక స్టడీ చేసి ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారు. ఆ రిపోర్ట్లో డేటా ఒకసారి మనం పరిశీలించినట్టయితే జగన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విద్యా వ్యవస్థ విధ్వంసం అయిపోయిందా, ఎన్డీఏ గవర్నమెంట్లో ఎలా ఉంది, ఈ విషయాన్ని మనం ఒకసారి పరిశీలించినట్టయితే స్కూల్స్ నాశనం అవటానికి ప్రధానమైన కారణం మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఏముంటుంది? స్టూడెంట్స్ అటెండెన్స్ లేదా స్టూడెంట్స్ డ్రాప్అవుట్స్ ఒక ప్రామాణిక. ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల మధ్య వయసులో ఉన్న స్టూడెంట్స్ అటెండెన్స్ మనం ఒకసారి పరిశీలించినట్టయితే జగన్ రెడ్డి గారి పరిపాలనప్పుడు, Chandrababu నాయుడు గారి పరిపాలనప్పుడు డిఫరెన్స్ ఏంది? సో ఒక డేటా మనం report, study report on status of education ఏం చెప్తుంది? జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో అటెండెన్స్ 61.8% ఉంది. ఎన్డీఏ గవర్నమెంట్ పరిపాలన కాలంలో 63.2% ఉంది. అటెండెన్స్ పెరిగింది స్కూల్లో పిల్లలది, ఒక ప్రామాణికం. రెండో అంశం మనం తీసుకున్నట్టయితే ప్రధానంగా
అటెండెన్స్ పాటు అడ్మిషన్ కూడా పెరగాలి కదా.
అడ్మిషన్స్ పెరగలేదు, అటెండెన్స్ పెరగలేదు, డ్రాప్అవుట్స్ పెరిగినాయి. ఈ పర్సంటేజ్ డేటా అది. రెండోది మనం ప్రధానంగా చూసుకుంటే గవర్నమెంట్ స్కూల్స్లో తాగునీటి సమస్య అనేది ప్రధానమైన ఒక అంశం. తాగునీటి సమస్య పరిష్కారం అయిందా జగన్ గవర్నమెంట్లో లేకపోతే ఎన్డీఏ గవర్నమెంట్లో అయిందా? ఒకసారి చూసినట్టయితే జగన్ గవర్నమెంట్లో అన్ని స్కూల్స్కి తాగునీటి సౌకర్యం ఉందా లేదా అని స్టడీ రిపోర్ట్ ఏం చెప్తుందంటే 55.9% ఉంది.
అదే ఎన్డీఏ గవర్నమెంట్లో 58.1%. సో ఎన్డీఏ గవర్నమెంట్లో తాగునీటి సౌకర్యం మెరుగుపడింది, జగన్ గవర్నమెంట్లో విధ్వంసమైంది. ఇంకొక విషయం ప్రధానంగా స్కూల్లో ఈ టాయిలెట్స్ అనేది ప్రధానమైన అంశం. టాయిలెట్స్ సక్రమంగా ఉంటేనే పిల్లలు స్కూల్కి వెళ్ళి సక్రమంగా చదువుకోగలరు. టాయిలెట్స్ ఏ విధంగా ఉన్నాయి ఎన్డీఏ గవర్నమెంట్లో అని ఆలోచించినట్టయితే 86.4% టాయిలెట్స్ మంచిగా ఉన్నాయని ఒక రిపోర్ట్ వచ్చింది. జగన్ రెడ్డి గారి గవర్నమెంట్లో 78.4% మాత్రమే. అంటే టాయిలెట్స్ కూడా విధ్వంసం అయిపోయినాయి, బాగుపడలా, నాశనం అయిపోయినాయి. మరీ ముఖ్యంగా మనం ఆలోచించినట్టయితే బాలికలకి సంబంధించిన మరుగుదొడ్లు, టాయిలెట్స్, ఫిమేల్కి సంబంధించిన టాయిలెట్స్, అది ప్రధానమైన అంశం. గతంలో ఎన్డీఏ గవర్నమెంట్ మనం ఒకసారి గుర్తు తెచ్చుకుంటే Chandrababu నాయుడు గారు ఆడపిల్లల స్కూల్స్ పర్సంటేజ్ తగ్గుతుంది అటెండెన్స్ అని ఆలోచించినప్పుడు, ఎందుకంటే స్కూల్కి విలేజ్కి దూరం ఉంటుంది, ఆడపిల్లలు అంత దూరం నడిచి వెళ్ళటం కష్టం అవుతుంది. దాన్ని బేస్ చేసుకొని Chandrababu నాయుడు గారు ఆడపిల్లలకి స్కూల్కి వెళ్ళే వాళ్ళకి సైకిళ్ళు ఇచ్చారు, దానివల్ల అటెండెన్స్ ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు టాయిలెట్స్ ఫర్ ఫిమేల్ స్టూడెంట్స్కి వచ్చినప్పుడు స్కూల్స్లో జగన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 77.2% ఉన్నాయి ఫిమేల్ టాయిలెట్స్ స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో. ఎన్డీఏ గవర్నమెంట్లో 81.1% ఫిమేల్స్కి స్కూల్లో టాయిలెట్స్ ఉన్నాయి. అంటే ఈ డేటా అంతా పరిశీలించినప్పుడు ఈ రిపోర్ట్లో జగన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే స్కూలు విద్యా వ్యవస్థ నాశనం అయిపోయిన వ్యవస్థని ఎన్డీఏ గవర్నమెంట్లో ఇంప్రూవ్ చేశారు. In addition to this NDA government ముందుకెళ్తా ఉంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి కూడా మధ్యాహ్న భోజన పథకం ఇంప్లిమెంట్ చేసింది. సో నేను ఈ స్కూల్ వ్యవస్థ గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి నేను దానికి సంబంధించిన కంటెంట్ డేటాతో మాట్లాడుతాను.
సో ఇప్పుడు ఎందుకు ఈ పోరాటం అవసరం లేదంటారు?
పోరాటం అవసరం లేదు అంటే పార్టీ శ్రేణుల్ని నిరుత్సాహపడుతున్న సందర్భంలో, ఎటోళ్ళు అటు పారిపోతున్న సందర్భంలో వాళ్ళకు ఒక భరోసా ఇచ్చే విఫల ప్రయత్నంలో భాగంగా జనాన్ని, వాళ్ళ శ్రేణుల్ని కొంత ఉత్సాహపరచడం కోసం ఈ విధమైన కార్యక్రమం పార్టీగా తీసుకోకపోతే పార్టీ మనుగడే ప్రశ్నార్థకంగా మారే సందర్భం, అవకాశాలు ఉన్నాయి.
ఇది చల్లా చెదరైపోయే అవకాశాలు కూడా ఉంటాయి.
ఎందుకంటే ఈ మధ్య చూస్తున్నాం కేసులు ఎన్ని ఉన్నాయో, ఎట్లా వెళ్ళిపోతున్నారో బయటికి. సో ఈ రకమైన పరిస్థితుల్లో పార్టీ శ్రేణులకు కొంత భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేను అసెంబ్లీకి వెళ్ళనని ఇంట్లో కూర్చున్నాడు ఇప్పటివరకు, లండన్ నుంచి రాగానే మళ్ళీ అసెంబ్లీకి వెళ్తానని వ్యూహం మార్చుకున్న సందర్భం. ఎందుకు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఎమ్మెల్యేల దగ్గర నుంచి ప్రెషర్ వస్తుంది, పబ్లిక్లో నెగిటివ్ వెళ్ళిపోయింది, అసెంబ్లీలోకి వెళ్ళట్లేదు, అవకతవకలు భాగోతాలు బయటకు వస్తున్నాయి, స్కాములు బయటకు వస్తున్నాయి, అందరు కేసుల్లో ఇరుక్కుంటున్నారు. సో శ్రేణులను ఉత్సాహపరచాల్సిన నైతిక బాధ్యత పార్టీ ప్రెసిడెంట్గా ఆయన మీద ఉంది కదా. గతంలో తల్లి చెల్లి సహకరించారు, ఈరోజు కుటుంబ సభ్యులు కూడా నెగిటివ్ అయ్యారు. బాబాయ్ హత్య కేసు కూడా ఇప్పుడు స్పీడప్ అందుకుంటా ఉంది. ఎవరి మీద ఎప్పుడు ఏ కేసులు వస్తాయో తెలియని పరిస్థితి, ఆందోళనకరమైన పరిస్థితి. ఈ పరిస్థితుల్లో శ్రేణుల్లో కొద్దో గొప్ప ఉత్సాహాన్ని నింపే ఒక ప్రయత్నం చేస్తున్నాడు అని తప్ప ఇందులో వాస్తవం ఏమీ లేదు. ఏదన్నా ఉన్నా కూడా అసెంబ్లీలో వెళ్ళి చర్చించి ఉండి ఉంటే బాగుండేది. నెక్స్ట్ ఫిబ్రవరి 3rd వీక్లో బడ్జెట్ సెషన్ అసెంబ్లీ ఆంధ్రప్రదేశ్లో జరగబోతుంది. దానికి వెళ్తానని డెసిషన్ మార్చుకున్నారు, మంచి పరిణామం. అక్కడికి వెళ్ళేదన్నా ఉంటే చర్చిస్తే బాగుంటుంది. ప్రజల్లో ఈయన వెళ్ళినప్పుడు నెగిటివే వస్తుంది కానీ పాజిటివ్ వచ్చే అవకాశం అక్కడ కూడా కనిపించట్లేదు. ఇది ఇందులో ఉన్న reality.
Thank you sir. So ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వ్యూహం మార్చుకున్నారు.
Thank you.
మరోవైపు క్యాడర్ చెల్లాచెదరవ్వకుండా, లీడర్షిప్ పార్టీకి దూరం అవ్వకుండా కొంత జాగ్రత్త పడుతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. కానీ ఆ రిపోర్ట్లో మాత్రం షాకింగ్ ఫ్యాక్ట్స్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కొత్త ఎత్తుగడలో భాగంగా క్యాడర్ కానీ లీడర్ కానీ చెల్లా చెదురు కాకుండా ఆయనతో పాటు ఉండే అవకాశాలు ఉంటాయా? మరి ఈ పోరాటం ఎంతవరకు వైసీపీని కాపాడుతుంది? మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.